హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఒక్క ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున rythu bharosa నిధులను ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే ఇప్పటి వరకు రాని లబ్ధిదారులకి rythu bharosa నిధులు వారి ఖాతాలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వాళ్ళకి ప్రభుత్వం నిధులని జమ చేసింది, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈ నిధులను జమ చేసింది అనే సమాచారాలు, లెక్కలతో కూడిన సమాచారాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, మీ ఖాతాలో ఇప్పటి వరకు ఏమైనా rythu bharosa డబ్బులు జమ అయ్యాయా? కొద్ది గొప్పైనా జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక్కడ విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున జమ కావాల్సిన దగ్గర మూడు వేలు కూడా జమ అవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు కూడా ఏం చేయాలనేది తెలియజేస్తాను. సో ఇక వీడియోలోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ప్రభుత్వం మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసింది అనేది తాజా ప్రకటన. కానీ తాజా ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ప్రకారం దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా కూడా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. నిన్న రాత్రి కూడా తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళ ఖాతాలలో కూడా నిధులు బదిలీ అయ్యాయనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి ఒక్క లెక్క చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకి ప్రభుత్వం rythu bharosa నిధులను ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్స్ ఉన్నాయి. ఇందులో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేవి ప్రభుత్వం నిధుల కేటాయింపు చేయబోతుంది. సో మీ అందరికీ కూడా తెలుసని అయితే భావిస్తున్నాను. అయితే ప్రభుత్వం బడ్జెట్లో కూడా దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులను కేటాయింపులు చేసింది. మొత్తం వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయింపులు చేస్తే ప్రాధాన్యంగా ఈసారి Rythu Bharosaకే నిధులు ఎక్కువగా కేటాయించారు. అంటే ఒక్క కారుకి వచ్చేసి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలను, అంటే రెండు రెండు కార్లకు కలిపి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను సుమారుగా ప్రభుత్వం ఖర్చు చేయనుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాలున్న రైతులు మాకు rythu bharosa రాదేమో, ఐదు ఎకరాలకే ప్రభుత్వం కట్ చేసిందేమో అని చెప్పేసి భావిస్తున్నారు. వాస్తవానికి మొన్నటి గైడ్ లైన్స్లో కూడా ప్రభుత్వం సాగు చేసే రైతులందరికీ ఇస్తామని హామీ ఇచ్చింది. కాబట్టి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ప్రభుత్వం ఎన్ని విడతలుగా ఎంత చేసిందంటే మొన్నటి స్టేట్మెంట్ ఇది, ప్రూఫ్స్ కోసం మీకు చూపిస్తున్నాను. నాలుగు ఎకరాల వరకు Rythu Bharosaను పూర్తి చేశామని హామీ ఇచ్చింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు దాదాపుగా నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు అని చెప్పేసి ఇక్కడ సమాచారం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు డెబ్బై ఏడు లక్షల ఎకరాలకి జమ చేసినట్లుగా తెలియజేశారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకి ఇవ్వాలి. సో మొన్నటి వరకు కేవలం నాలుగు ఎకరాలకే పూర్తయింది. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఇచ్చారు చూడండి, మరో రెండు రోజులలో ఐదు ఎకరాల వాళ్ళ వరకు కూడా పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ఐదు ఎకరాల తక్కువగా ఉన్న వాళ్ళకి నాలుగు నుండి ఐదు మధ్యలో, అలాగే మూడు నుండి నాలుగు మధ్యలో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నిధులను బదిలీ చేసింది. సో మార్చి ముప్పయో తారీఖు నాడు హుజూర్నగర్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టనున్నారు. సో ఈ కార్యక్రమంలో ఐదు ఎకరాలకి rythu bharosa పూర్తి చేశామనే ప్రకటనని తప్పనిసరిగా విడుదల చేస్తారు. కాబట్టి మీ ఖాతాలను ఒకసారి చూసుకోండి, rythu bharosa నిధులు జమ అయ్యాయా కాలేదా. అలాగే తక్కువగా జమ అయిన వాళ్ళు ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున జమ కావాల్సిన దగ్గర తక్కువగా జమ అయితే వెంటనే ఏఓలకి కానీ ఏఈఓలకి కానీ మీ సమాచారాన్ని తెలియజేయండి. గతంలో కేసీఆర్ గారు rythu bharosa సకాలంలో స సక్రమంగా జమ అయ్యాయి, కానీ ఈసారి తక్కువగా జమ అయ్యాయి అనేది ఏమైనా ఉంటే సమాచారం తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా మూడు లక్షల ఎకరాలకు కోత విధించినట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఉన్న భూమి కన్నా తక్కువగా నిధులు రావటం అనే స్టేట్మెంట్స్ కూడా ఒప్పిస్తున్నాయి, అందుకే మీకు తెలియజేస్తున్నాను. సో Rythu Bharosaకి సంబంధించి అయితే ఇవి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.